ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఇప్పటి వరకు మీరు మీ జీవితంలో అనేక బాధలను అనుభవించి ఉండవచ్చును. నా బాధలకు మరి కష్టాలకు ఎప్పుడు అంతమొస్తుంది అని మీరు బాధపడి ఉండవచ్చును. ఈ నూతన దినములో ప్రభు మీ బాధలను మార్చున్నాడు. అంతేగాక మీ శ్రమ అంతటికీ మరి మీ ప్రార్థనలన్నిటికీ ఆయన మీకు ప్రతిఫలమును అనుగ్రహిస్తాడు. ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు మీ పిల్లల చదువు, ఆరోగ్యము గూర్చి, కుటుంబంలో ఆర్థిక అవసరములను గూర్చి, వ్యాపార లావాదేవీలను గూర్చి మొదలైన వాటిని గూర్చి మీరు చింతించుతూ ఉండి ఉండవచ్చును. ఈ నూతన దినములో దేవుని సన్నిధి మిమ్మల్ని నింపుతుంది. ఆయన సన్నిధి మీ సమస్యలను మరి బాధలన్నిటినీ మార్చి ప్రార్థన ద్వారా మీరు ప్రతిఫలము పొందుటకు సహాయము చేస్తుంది. మన దేవుడు ఎటువంటి వాడంటే మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మన మడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయశక్తి గల దేవునికి అని వాక్యము సెలవిచ్చిన ప్రకారము మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ మనసు గల దేవుడు మన దేవుడు. మనమడుగు వాటన్నిటికంటేను ఆయన మనకు రెండంతలుగా అనుగ్రహించే దేవుడు. మనం ఊహించిన దానికంటే అధిక ప్రేమను ఆయన మనపై కుమ్మరిస్తాడు. మనం ఆశించు వాటన్నిటినీ ఆయన మనకు అనుగ్రహించువాడై ఉన్నాడు. మన ప్రభు మనపై శ్రద్ధ కలిగి ఉన్నాడు. మరియు మనం ఆయన యొక్క మహిమాన్వితమైన ఆశీర్వాదములను అనుభవించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఆయనకు అంగీకారమైన ప్రార్థన చేయవలెను అని మీరు భయభక్తులతో సిద్ధపడి ఉండవచ్చును. కానీ ఆయన నేను నీకేమీ చేయలేను అని ఎంతో శ్రద్ధగా అడుగుచున్నాడు. ఆయన మిమ్మను గూర్చి ప్రేమతో విచారించు రక్షింప నేరకయుండునట్లు నా హస్తము కురచకాలేదు అని చెప్పుచున్నాడు. నేను నిన్ను రక్షించుదునుగాక, నీ కొరకు అద్భుతములను చేయుదునుగాక, మీ కన్నీటిని తుడిచివేయుదునుగాక, మీరు ఆశించుచున్న వాటికంటే అత్యధికముగా చేయుదునుగాక, మరియు నేను మిమ్మను హెచ్చించుదునుగాక. నేను మీ కన్నీటిని తుడిచి మీకు ఘనతను, అభివృద్ధిని మరి రెండంతల ఆనందమును అనుగ్రహించుదునుగాక. మరియు మీరు నా నుండి ఏమి ఆశించున్నారో నన్ను అడగండి అని ఆయన ఈరోజు ఈ వాక్యము వినిచిన మిమ్మును అడుగుచున్నాడు. ఆయనకెందుకు ఇంత తగ్గింపు? ఆయనకు మీ మీదనున్న ప్రేమే దీనికి కారణం. మీ అందు ఆయనకున్న ప్రేమను బట్టి శిలువ మరణము పొందినంతగా విధేయత చూపి తన్ను తాను తగ్గించుకున్నాడు. ప్రియులారా, ఆయనను యథార్థముగా వెతుకుచున్న మీకు ఆయన తనను తాను ప్రత్యక్షపరచుకుంటాడు. మీరు ఆయనను చూస్తారు. మీ అవసరములను దేవునికి ధైర్యముగా తెలియజేయండి. ఈరోజు ఆయన మీకు తోడయుండి మీ ప్రార్థనలను ఆలకించి మీరు చేయనదంతటిని ఆశీర్వదించి మిమ్మను అభివృద్ధి చేస్తాడు. ప్రియులారా, ప్రార్థన చేయుటకు సరి అయిన సమయము ఏది? ప్రార్థన ఏ విధముగా చేయాలి? ప్రార్థనలో ఏ విధముగా అడగాలి అనే విషయాలను పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినప్పుడు, ఉదయమునకు నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరము మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను అన్న వచనము ప్రకారము దేవుడు మోషేకు సెలవిచ్చాడు. ప్రభు యేసు క్రీస్తు ఉదయముననే ప్రార్థన చేసేవాడు. ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రియులారా, ప్రార్థన చేయుటకు తెల్లవారుజాము సరి అయిన సమయమని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. మనము పెందలకడనే లేచి ప్రార్థన చేయుట అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఆయన నా బిడ్డ నన్ను వెదికి వచ్చును అని ఉదయముననే మిమ్మల్ని కలుసుకొనుటకు సిద్ధముగా ఉంటాడు. ప్రభువా, ఈరోజు నన్ను ఆశీర్వదించు, నేను నీ ఆశీర్వాదమును పొందుకొని నీకు సంతోషకరముగా ఉండునట్లు జీవించవలెను అని ప్రార్థన చేయండి. ఆయన మీ ప్రార్థన ఆలకించి మీకు ఆశీర్వాదములను మరియు మేలులను అనుగ్రహిస్తాడు. ఆయన మీ హృదయ వాంఛను నెరవేర్చే దేవుడై ఉన్నాడు. బహుశా ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు మీ ఆఫీసులో నేను పని అంతటినీ చేయవలసి ఉన్నది, ఇంటిలో కూడా అన్ని బాధ్యతలను మరి భారములను నేను మోయాలి అని చింతించున్నారా? కానీ మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి మీ భారమంతటిని ఆయన పాదముల యొద్ద కుమ్మరించినట్లయితే ఆయన మీ భారములను తీసుకుంటాడు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అన్న వచనము ప్రకారము మీ ఉద్యోగములో మీకు పదోన్నతి మరియు అభివృద్ధి లభించినట్లుగా ఆయన మిమ్మును మీ ఉద్యోగములో నడిపిస్తాడు. మీరు మీ ఉద్యోగమును అద్భుత విధముగా నెరవేర్చినందుకు అందరూ మిమ్మును మెచ్చుకుంటారు. మీ పిల్లలు, మీ భార్య, భర్త మరియు పొరుగు వారి ద్వారా ప్రభు మీకు విశ్రాంతి కలుగజేస్తాడు. సమస్తము ఆహ్లాదకరముగా జరుగునట్లు చేస్తాడు. మీ పిల్లలకు ఆయనే జ్ఞానమై ఉంటాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించి మన కొరకు ఆయన యొక్క బలమును, ప్రేమను ప్రత్యక్షపరచుకొనుచున్నాడు. కనుకనే ప్రతిదినము ఉద్యోగమునకు వెళ్ళుటకు ముందు మీ భారములన్నిటినీ ఆయన మీద మోపండి. ఆయన మిమ్మును ఆదుకుంటాడు. అనుదినము ప్రభువా, నేను దినము ఇవన్నీ చేయవలసి ఉన్నది, నీవే నా కొరకు సమస్తమును సంపూర్ణము చేయము అని సమస్తమును ఆయన చేతులకు అప్పగించండి. ఆయన మిమ్మను ప్రేమించున్నాడు గనక, ఆయన మిమ్మను గూర్చి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. అప్పుడు సమస్త సమస్త జ్ఞానమునకు మించినది మరి మీరు ఊహించిన దానికంటేనూ ఆశించిన దానికంటే అధికమైన దేవుని సమాధానముతో మీరు నింపబడతారు. మీరు దానిని నమ్మలేరు. మీ భయము పోతుంది, ఒక ధైర్యము మీలో కలుగుతుంది. కనుక ప్రతి దినము ఉదయముననే మీ భారములను, బాధలను, మీరు చేయవలసిన కార్యములన్నిటినీ ఒక్కొక్కటిగా ఆయనకు చెప్పండి. నేను ప్రార్థన చేస్తే జరుగుతుందా? ఏ విధముగా ప్రార్థన చేయవలెను? ఏ పదాలను ఉపయోగించాలి అని రోజు ఈ వాక్యము వినిచిన మీరు చింతించవలసిన అవసరము లేదు. దేవుని యొద్ద మీ హృదయమును కుమ్మరించండి. ప్రార్థన అంటే ఇదే. సర్వశక్తిమంతుడా, నీవు నన్ను జీవింపజేయుటకు శక్తిమంతుడవై ఉన్నావు. నీవు శక్తిమంతుడవని నేను ఎరిగి ఉన్నాను. నన్నెంతో ప్రేమించిన నా తండ్రి, దయతో నీవు నాకు ఈ కార్యమును జరిగించుము అని చెప్పి మీ అవసరములను ఆయనకు తెలియజేయండి. నాకింకా వివాహము జరగలేదు, నాకు సాటి అయిన జీవిత భాగస్వామి ఇల్లు వెతికి వచ్చినట్లుగా పంపించుము. నాకు ఉద్యోగము లేదు, నాకు ఉద్యోగము దయచేయము. నా వ్యాపారములో నష్టము ఏర్పడుచున్నది. ప్రభువా, నా వ్యాపారమును అభివృద్ధి చేయు. నాకు అనేక అప్పులున్నాయి. నీవు భూమి ఆకాశములకు అధిపతివి, వెండి బంగారము నీది. కనుక నా అప్పులను తీర్చుకొనుటకు నాకు నీ ఆశీర్వాదములను పంపించుము. మరియు నాకు గర్భఫలములు లేదు. ఈరోజు నా గర్భాన్ని ముట్టి నా కన్నీటిని తుడిచి నాకు గర్భఫలము దయచేయు. ఆ విధముగా మీరు మీ అవసరముల నిమిత్తము యేసు నామముల ప్రార్థన చేసినప్పుడు ఆయన దానిని ఆలకిస్తాడు. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతునని ఆయన సెలవిచ్చున్నాడు. కనుక ఆయన నిశ్చయముగా చేస్తాడు. ఇప్పటి వరకు మీరు ఏడ్చినది చాలు. ఇప్పుడు దేవుని సన్నిధిలో మీ హృదయమును కుమ్మరించండి. ఆయన హస్తముల నుండి ఆశీర్వాదములను మరి అద్భుతములను పొందండి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థనకు పేరుగాంచిన ఏలియా అనొక మనిషిని గూర్చి మనకు తెలుసు. అతను ప్రార్థన చేసి సర్వశక్తిమంతుడైన దేవుని హస్తమును కదిలించి మహిమాన్వితమైన అద్భుతములను చేసిన ఒక భక్తుడు. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, దేశములోని ప్రజలు దేవునికి దూరముగా ఉన్నారు. వారికి దేవుని శక్తిని ప్రత్యక్షపరచుట కొరకు ఏలియా దేవుని చిత్త ప్రకారము ప్రార్థన చేశాడు. వర్షము పడకుండునట్లు ఏలియా ప్రార్థించినప్పుడు దేవుడు ఆకాశమును మూసివేశాడు. దేశమంతటా భయంకరమైన కరువు ఏర్పడినది. అదే విధముగా అతను ఎంతో వైరాగ్యముతోనూ మరి ఎంతో ఆసక్తితో ప్రభువా వర్షమును పంపించుము అని మళ్ళా ప్రార్థన చేశాడు. అప్పుడు ఆకాశము భారీ వర్షమును కురిపించినది. ఏలియా ప్రార్థనను ఆలకించి సర్వశక్తిమంతుడైన దేవుడు కార్యములను జరిగించాడు. ఈనాటికి ప్రియ సహోదరి సహోదరుడా, మీ ప్రార్థన ద్వారా సర్వ శక్తిమంతుడైన దేవుని కదిలించవచ్చును. ఆసక్తిగా చేయు ప్రార్థన శక్తివంతమైనది. ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా ఆసక్తిగా ప్రార్థించవలెను. ఇది చేయునా లేదా అది చేయునా, ఈ డబ్బు తీసుకొని ఆ అప్పు తీర్చుదమా అని మీరు ఆలోచించుటకు బదులుగా మోకరించి, ప్రభువా నీవు నాకు సహాయము చేయము, నీవు తప్ప నాకు ఏ ఆదరణ లేదు, నిరీక్షణ లేదు, దయచేసి నాకు అద్భుతము చేయము అని ఆసక్తితో ప్రార్థన చేయండి. మీ బాధల మధ్యలో, బలహీనతల మధ్యలో, పాప అపరాధముల మధ్యలో మీరు ఆసక్తిగా ప్రార్థన చేసినట్లయితే దేవుని ప్రసన్నత మిమ్మను నింపుతుంది. ఆయన మీ పక్షమున సమస్తమును సఫలము చేసే దేవుడయ్యున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ ఆరోగ్యము కొరకు, కాపుదల కొరకు, జ్ఞానము కొరకు, ఆనాడు ప్రజల ఆదరణ కొరకు, మీరు చేసే కార్యములన్నిటిలో అభివృద్ధి కొరకు, ప్రతి విషయము కొరకు ప్రార్థన చేయండి. ఏలియా ఆ విధముగానే ప్రార్థన చేశాడు కనుకనే అతను ప్రతి కార్యములో దేవుని ఆసక్తిగా చూశాడు. ఏలియా చేసిన ప్రతి కార్యములోనూ మానవుని శక్తి, జ్ఞానము మరియు బలము కనిపించలేదు. కానీ దేవుని శక్తి, జ్ఞానము మరియు బలము కనిపించినవి కనుకనే రాజులు అతని ఎదుట సాగిలపడి నమస్కరించారు. అతను వారికి చెప్పిన ప్రకారముగా వారు చేసేవారు. ఇదే విధముగా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మను కూడా హెచ్చించాలని ప్రభు ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ ప్రార్థనలకు ప్రభు మహిమాన్వితమైన జవాబును అనుగ్రహిస్తాడు. మనము కష్టములు కలిగిన మనుషులమే కాని మన దేవుడు శక్తిమంతుడు. ఆయన మనకు సమస్తము చేయుటకు ఆసక్తి కలిగి ఉన్నాడు. కనుకనే అనుదినము ఉదయముననే లేచి దేవుణ్ణి ప్రార్థించండి. మనము మన హృదయమును ఆయన సన్నిధిలో కుమ్మరించాలి. మన అవసరములన్నిటి నిమిత్తము ప్రార్థన చేయాలి. ఈరోజు ఆయన మీ ప్రార్థనలన్నిటికీ జవాబును అనుగ్రహిస్తాడు. ఆయన మీ జీవితమును, మీ వ్యాపారమును మరి మీ కుటుంబమును ఆశీర్వాదాలతో నింపుతాడు. కాబట్టి అట్టి రీతిగా ప్రార్థన కలిగిన జీవితము కలిగి ఉండులాగున అట్టి కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక నూతన దినము మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు మా అవసరములన్నిటినీ మీకు తెలియజేయుచున్నాం. మా ప్రార్థన ఆలకించి మాకు జవాబును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆరోగ్యము లేకుండా ఏ విధముగా జీవించాలి, ఏ విధముగా కుటుంబాన్ని నడిపించాలి, ఏ విధముగా ఉద్యోగమునకు వెళ్ళాలి, ఏ విధముగా చదవాలి అని మేము చింతించున్నాం. అయ్యా, నీ బిడ్డలమైన మా వంక చూడుము, దయతో మాకు సహాయము చేయము, మా శరీరములను ముట్టి మమ్మలను స్వస్థపరచుము. ప్రభువైన యేసు క్రీస్తు జీవం ఇప్పుడే మా అందరిలోనికి వచ్చునుగాక. మా ఆర్థిక అవసరములు తీర్చబడునుగాక. రహస్య స్థలములలో మరుగయున్న ధనమును అనుగ్రహించుము. మా ఉద్యోగము చేయి స్థలములో మాకు అనుకూలమైన వాతావరణమును దయచేయము. అధికారుల దృష్టిలో దయను అనుగ్రహించుము. బాగా చదువుకొనుటకు జ్ఞానమును అనుగ్రహించుము. అయ్యా, మమ్మల్ని కౌగిలించుకొని ముద్దాడి ఆదరించుము. అయ్యా, మా ఇంటిలో ఆహారము, ధనము మరియు ఆనందము నిలిచి ఉండును గాక.
మరియు మమ్మలను అభివృద్ధిపరచుము. మా కుటుంబాలను ఆశీర్వదించుము. ఈనాటికి కావలసిన అభిషేకమును మాకు అనుగ్రహించుము. అయ్యా, మమ్మల్ని బలపరచుము. మీ బిడ్డలమైన మమ్మలను మరి మా కుటుంబమును ఇతరుల ఎదుట ఘనపరచుము. మా రాకపోకలయందు మమ్మలను కాచి కాపాడుము. మా వ్యాపారములను అభివృద్ధి చేయము. అయ్యా, మేము పొందవలసిన ఆశీర్వాదములను పొందుటకు మరియు మా జీవితంలో జరగవలసిన మంచి కార్యములు జరుగుటకు మాకు కృపను అనుగ్రహించుము. ఈ నూతన దినములో మాకు ఈ ఆశీర్వాదములు మరి ఆనందమును అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, ఇప్పటి వరకు ఆసక్తితో ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను తెలియజేస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ ప్రార్థన విజ్ఞాపనను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి ప్రతి అక్కరను అవసరతను మీరే తీర్చి వారి జీవితంలో ఉన్న లోటును తీసివేసి ఫలభరితమైన సంతోషకరమైన జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా మరొక మారు ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.